విష్ణవే గుహాన జగదాం క్షేమాయ పురుషోత్తమ. హే రామచంద్ర స్వామినః లోక కళ్యాణార్థం సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపిణి అయ్యా అటువంటి యొక్క మహాలక్ష్మి సీతాదేవిని మీకు కన్యాదానం చేస్తున్నామని ఆ రోజు జనక మహారాజు రామచంద్ర స్వామి ఇయసుత ఇది మమ సుతాం కన్యా, ఇక ఇక్కడి నుంచి నా యొక్క కుమార్తె కాదయ్యా, నీకు కన్యాదానం చేశాం. ఇక ఇక్కడ నుండి ధర్మపత్ని తవ చరి, ధర్మపత్ని తవ చరిత, నీ యొక్క గృహస్థాశ్రమంలో నీకు అర్ధాంగిగా మేము కన్యాదానం చేస్తున్నాము. ఇక నుండి మా కుమార్తె కాదు, నీకు ధర్మపత్ని, నీవు ఇక ధర్మంగా సీతామ్మవారితో పాటు రాజ్య పరిపాలన చేయి, నీ యొక్క గోత్రాన్ని, వంశాన్ని అభివృద్ధి చేయి అని చెప్పేసి ఆ యొక్క జనక మహారాజు సీతామ్మవారిని రామచంద్రమూర్తి హస్తంలో సీతామ్మవారి హస్తాలు పెట్టి కన్యాదానం చేశారట. చేస్తూ మరి ఆ రామచంద్రమూర్తికి గోదానము, భూదానము, హిరణ్యదానాన్ని కూడా సమర్పించారు.
సారథి ఫోటో
సంకల్పం చెప్తూ మనందరం కూడా చెప్పుకుందాం. చెప్పండి. గవాం అంగేషు తిష్టంతే భువనాని చతుర్దశ యస్మాదస్య ప్రదానేన అతశాంతిం ప్రయచ్చ మే.
వాటర్ వస్తలేదు.
కన్యాదాన సమయే గోదాన, భూదాన, హిరణ్యదాన, సాలగ్రామదాన సాపుణ్యార్థం యథాశక్తి దక్షిణ దానం తుభ్యం అహం సంప్రదదే నమః.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఇది లైవ్, లైవ్ చేయబెట్టు. యూట్యూబ్ లైవ్.
మనందరం మన ఇళ్లలో సాధారణంగా మన అమ్మాయి వివాహం అయితే అమ్మాయిని వరుడికి కన్యాదానం చేసిన తర్వాత ఒక బంగారు ఉంగరాన్ని పెడతాం వరుడికి. అలాంటి ఒక బంగారాన్ని, అలాగే ఎన్నో గోవులను, ఎంతో భూమిని, ఉత్తరాల్లో ఉన్నటువంటి ఒక సమస్త భూమిని అయోధ్య రామచంద్రమూర్తికి కన్యాదానం చేశారు జనక మహారాజు. సాలగ్రామాలు కూడా దానం చేశారట. ఆ రోజు మహారాజు వారికి ఉన్న దానిలో మనకు కూడా ఇలాంటి యొక్క ధార్మిక కార్యక్రమాల్లో, భగవంతుడి యొక్క కార్యక్రమాల్లో మనం సంపాదించిన దానిలో కొంత సంపాదనను ఇలాంటి ధర్మకార్యానికి వినియోగిస్తే మన సంపాదన అంతా కూడా ధార్మికమైన సంపాదన అవుతుంది. కాబట్టి ఈరోజు అన్నదానం కొరకు చక్కగా ఒక 10-15 మంది కలిసి మనందరికీ రామచంద్రమూర్తి ప్రసాదంగా కళ్యాణం కాగానే భోజనాలు సిద్ధం చేశారు. వారందరికీ అదే 50 మంది వరకు కలిసి దాదాపు మనకు ఈ రోజు ఒక 3000-4000 మంది భోజనాలకు వస్తారు. వాళ్ళందరికీ కూడా రామచంద్రమూర్తి భోజనాన్ని సిద్ధం చేశారు. అలాంటి ధార్మిక కార్యక్రమంలో మన పుణ్యదానంలో మనం సమర్పిస్తే ఆ భగవంతుడు మనం సమర్పించిన దానికి ఒక 10 వంతు సమర్పిస్తారు. కాబట్టి మనం కన్యాదానం చేశాం కాబట్టి కన్యాదాన సమయంలో మనము యథాశక్తి దక్షిణ సమర్పించాలి. కానీ కళ్యాణం అయిన తర్వాత అందరూ కూడా కానుకల రూపంలో, కట్నాల రూపంలో రామచంద్రమూర్తికి సమర్పిస్తాం. యువసేన వారు కూడా దానికి ఓదెలు శ్రీనివాసులు వారు వారు సహకరించారు. వారందరూ కూడా రామచంద్రమూర్తి ఆశీస్సులు కలుగాక సమర్పిస్తున్నారు. కన్యాదానం చేయించిన ఇక్కడ వివాహ కళ్యాణం చేయించిన దంపతులు ఎవరైనా ఉంటే కన్యాదానం సమర్పణ చేయండి. భక్తులు మాత్రము కళ్యాణం అయిపోయిన తర్వాత గంట అవుతుంది, గంట వరకు కూర్చొని ఉండాలి. నిర్మని చెప్పినప్పుడు మాత్రమే వెనుక నుండి ఇలా వరుసలో వస్తే మీ అందరికీ చక్కగా రామచంద్రమూర్తి దర్శనం జరుగుతుంది. కళ్యాణ అక్షంతలు కూడా ఇస్తాము. ఒకసారి లేస్తే ఎవరికి అక్షంతలు ఇవ్వడం జరగదు. దయచేసి అంత ఎవరు కూడా వేదిక పైకి రావద్దు. ఒక కళ్యాణం చేయించిన దంపతులే ఉండాలి. మళ్ళీ మీరు అక్కడ ఉంటే ఆ తలుపు తీయగానే అందరు ఇక్కడికి వచ్చేస్తారు. మరి ఉన్నవారు కూడా దయచేసి అక్కడ ఎవరిని రాకుండా చూడాలి. లేకపోతే కళ్యాణం చేయించిన ఫలితం ఎవరికి దక్కదు. మీకు కళ్యాణం చేయించిన ఫలితం దక్కాలంటే దర్శనం చేసుకొని తలంబ్రాలు స్వీకరించండి. అప్పుడే మన ఓపికను పరీక్షిస్తాడు రామచంద్రమూర్తి, మీ సంకల్పాలన్నీ నెరవేరుస్తాడు. సీతారామచంద్ర భగవానికి కన్యాదాన ముహూర్త ముహూర్తో చెప్పండి అందరు. తుభ్యం ప్రతిపాదయామి. ఓ రామచంద్రమూర్తి, నీకు సహధర్మచారిణిగా సీతామ్మవారిని, మహాలక్ష్మి అయిన సీతామ్మవారిని కన్యాదానం చేశామయ్యా, స్వీకరించు అని జనక మహారాజు దంపతులు అప్పుడు అక్కడ మిథిలా నగరంలో ప్రార్థిస్తే మనందరం ఇప్పుడు ప్రార్థిస్తున్నాం. దయచేసి వెనుక నిలబడిన వారందరూ కూడా కూర్చోవాలండి. కళ్యాణం ఒక గంట వరకు జరుగుతుంది. బయట వాళ్ళకు కళ్యాణం దర్శనం ఇవ్వాలి. అక్కడ చివరికి ద్వారంలో నిలబడిన వాళ్ళందరూ ఇటుపక్క ఇటువైపు కానీ అటువైపు కానీ కూర్చోవాలి. మధ్యలో ఎవరు నిలబడకూడదు. కళ్యాణం చూడడానికి వచ్చిన భక్తులైతే అందరూ.